వైఎస్ జగన్ స్టేజ్ మీదకి వస్తేనే ఒక్క నిమిషంగా లేట్ చేయకోకుండా ప్రజలని, అభిమానులని, కార్యకర్తలని అందరినీ మాట్లాడించడానికి, పలకరించడానికి స్టేజ్ పై నుండి వాళ్ళందరినీ దగ్గరికిగా చూడడానికి, పలకరించడానికి, స్టేజ్ నడవడానికి ఫ్యాన్ గుర్తుగా స్టేజ్ వేయడం జరిగింది. దాని మీద నడుచుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ ఎవరైనా కానీ అర్జీలు డైరెక్ట్గా సీఎంకి అందియాలనుకునే వాళ్ళు అర్జీలు కానీ ఇప్పించుకోవడం జరుగుతోంది. జగన్ కేరింతలతో కిక్కిరిచిపోయిన స్టేజ్. జగన్కి గెలిపిస్తాం, మళ్ళా సీఎం అని చేస్తాం, జగన్ జగన్ సీఎం అని అరుచుకుంటూ కేకలతో దద్దరిల్లిచ్చారు ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు. జగన్ సీఎం, జగన్ సీఎం అరుచుకుంటూ జగన్ జిందాబాదులతో మేం సిద్ధం నిన్ను గెలిపించడానికి, మళ్ళా సీఎం అని చేస్తాం అని ప్రజలు జేజేలు పలుకుతూ సెల్ఫీలు తీయడానికి చూడండి ఎన్ని చేతులు లేచి అతనికి బాయ్ చెప్తున్నా, హాయ్ చెప్తున్నారో చూడండి. సెల్ ఫోన్లు ఎన్ని కెమెరాలుగా వీడియోలు తీసుకుంటూ ఎలా చేతులు ఊపుతున్నారో. జగన్ జిందాబాద్ అనుకుంటే ఎంత అభిమానం. కొన్ని 10 లక్షల మంది పైగానే మాట ఈ మీటింగ్కి రావడం జరిగిండేది. అంత మందిని సొంతం చేసుకున్న జగన్కే సొంతం. కిక్కిరిసిపోయిన ఆ ప్రాంగణం జేజేలతోనూ జగన్ జిందాబాదులతో జగన్ సీఎం అన జగన్ జిందాబాద్, జగన్ జిందాబాద్ అని అరుచుకుంటూ కేకలు కేకలు పుట్టించారు. కేకలతో, విజిల్లతో జగన్ రిసీవ్ చేసుకున్నారు ప్రతి ఒక్కరూను. ఆడవాళ్ళు కానీ చాలామంది పిల్లలు, మహిళలు, ఆడపిల్లలు ప్రతి ఒక్కరుగా కలిసికట్టుగా స్వచ్ఛందంగా వచ్చి జగన్కి మద్దతుగా మేము మా వంతు సహాయంతో నిన్ను మళ్ళా గెలిపిస్తాం, నీకు మా వంతు మేము అండగా ఉండామని నిరూపించడానికి ఇంతమంది రావడం జరిగింది. జగన్కి మద్దతుగా మేమంతా ఉండాం తెలియజేయడానికి ఇన్ని 10 లక్షల పై మాటే రావడం జరిగింది ప్రతి ఒక్కరూను. ఇలాంటి ప్రేమ ఆప్యాయతలు ఈ మా ఛానల్కి చూపించండి, లైక్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. జగన్ అభిమానులు కానీ, ThopudurthiPrakashReddy అభిమానులు కానీ, మిగతా ఎమ్మెల్యేలు అభిమానులు కానీ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి. ఎంతమంది జగన్ని గెలిపించాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయండి. ఎంత మెజారిటీగా మీరు షేర్ చేస్తారో చూద్దాం ఈ వీడియోని. ఎక్కువ ఎన్ని వేలు మంది షేర్లు చేస్తారు, ఎన్ని లక్ష కోటి ఓట్లుగా లైక్లు చేస్తారో చూద్దామండి. జగన్ అభిమానులకి ఖచ్చితంగా చూద్దాం. మీరు లైకులతో షేర్లతో చేసి మీరు ఈ వీడియోని ఎన్ని వేల చేస్తే మీరు జగన్ గెలిపించడంలో మీరు సిద్ధంగా ఉండారని, మీరు ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండారు జగన్ గెలిపించడానికి అని సంకల్పం గట్టిదైతే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి.